ماما جيبي طماط بعدين أنا أعطي فلوس كمار أعطي جيبي زعفران కలర్ దత్ తాల్ తాల్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. Wait wait wait.
Hi hi అందరికి అందరికి నమస్తే. అందరికి.
Hi అందరికీ, ఆల్ పీపుల్స్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. చాలా రోజుల తర్వాత వీడియోలు అయితే చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే కువైట్ ఇంట్లో నైట్ టైం తెచ్చుకునే ఫుడ్ పొద్దున్నేకి అంటే ఉదయానికి వాళ్ళు ఎంతవరకు తింటారు, ఎంత మిగిలిచ్చారో చూపిస్తాను. Same height. You talk you talk. Black and white Mary, you and me black and white Mary. Why you come too much white?
انت كبير.
Yeah me Kabir.
Hmm.
Yeah you thinking me small mashallah. Okay, ఈరోజు అయితే చూపించేస్తాను, చూసేయండి. రాత్రి తెచ్చిన ఫుడ్ ఇది. అబ్బా మోరీ Mary, you like it? Macaroni pasta, mushroom pasta ఇది. అస్సలు ఓపెన్ చేసింది, ఓపెన్ ఓపెనే చేయలేదు, ఇప్పుడే నేనే ఓపెన్ చేశాను.
بلر بلر اكل ما أسوي فيديو.
మేరీ ఇది బెచ్చమెల బెచ్చమెల్. ఇది కూడా మక్కరోని టైప్లోనే ఉంటుంది. మక్కరోని కాదే, మక్కరోని వెజిటేబుల్ మొత్తం ఉల్లగడ్డ మొత్తం అన్నీ ఉంటాయి. స్పైసీగా ఉంటుంది కొంచెం, ఇది చీజ్ ఎక్కువ ఉంటుంది. చపాతి ఇన్సైడ్ స్టఫింగ్ ఇవి తెచ్చారు కానీ అస్సలు ఓపెనే చేయలేదు. స్టఫింగ్ అంటే ఏముంటుంది, వెజిటేబుల్. మీరు ఏదో ముంకిన్ మార్నింగ్ జీబీ హలో మాదా మాయారా స్టఫింగ్ అయితే ఇలా ఉంటుంది. చపాతీ ఇన్సైడ్, చపాతీ లోపల ఈ విధంగా అయితే ఉంటుంది స్టఫింగ్. ఇదైతే హల్లుం చీసు జాతర ఆయిల్ ఆయిల్. ఇవైతే ఇవైతే రెండో మూడో తిన్నట్టున్నారు. మేరీ రుబియా అండ్ రైస్ కలర్ఫుల్. బా నేను కానీ తినేటట్టయితే ఖచ్చితంగా వాళ్ళు తిన్నా పర్వాలే, నేనైతే వేడి చేసుకుని తినేదాన్ని.
هذا دود.
ఎందుకంటే ఆ రొయ్యలు అంటే నాకు ఇష్టం బాగా. అస్సలు ఒక్క సంవత్సరం ఏమీ తగలకూడదంట, తినకూడదు. అబ్బా యా ఏంది
يا తినకూడదు తినకూడదు
తినకూడదు అని no Akhil.
తినకూడదు ఎన్నో అఖిల్.
Lit small burger. కానీ ఇవి మనం అసలు తినాలనుకునే తినలేము. ఈ లెహము, లెహం అంటే ఆవు కూర అట్లా ఉంటుంది నాకు తెలిసి. నల్లగా ఉండే ఏ కూర అయితే మేమైతే తగలము, మేమిద్దరము. నల్లగా ఉండే ఏ కూర మేమైతే తినము ఇద్దరము. మేము హిందువులం కాబట్టి అసలు తగలము, తగలం కాదు అసలు తినము, తగులుతాము తినము. ఉల్లగడ్డలు ఇది కూడా ఇంకోటి కానీ ఇది ఇంకో రకము. ఇది చపాతీని స్టఫింగ్, ఇది అంతే. ఓకే, మేరీ ఫేవరెట్ ఫేవరెట్ అందరికీ ఫేవరెటే K F C.
أنا favorite أنا favorite كده.
Hi Lily, how are you? Hi Lily, how are you? You eat
شوفي شوفي sister، شوفي أنا بنتي يقول شوفي شوفي في تاني sister.
<laughs> same dress, your mother and me same dress. K F C chicken ఇవైతే తిన్నారు, వీళ్ళకి కూడా ఇష్టమే ఇవైతే. మళ్ళీ అంత ఇష్టమే కాదు వీళ్ళకి ఇవి.
ليلي أنا لو
ఇదేందో అసలు ఓపెనే చేయనట్టున్నారు, ఏంది అర్థం కదా. ఇది చీజు,
واو स्वयम्भू जान लाग्या लुगा किन्नलाई।
ఆనియన్, టమోటా అన్ని కట్ చేసి చీజ్ వేసి ఏదో చేశారు. చూద్దాం, ఆతృతంగా ఉంటుంది.
वाउ के किन्ने हो छोरीहरू?
సలాతా, ఇది సలాతా.
What
మా నేపాల్లో తింటుంది సలాతా బాగా.
What मेमे खोइ मेमे
ఇది ఓపెనే చేయలేదు నాకు తెలిసి. ఇది చపాతీ, చపాతీ
मेमे खोइ। वाउ लिली स्वयम्भू जान लाया अब त लुगा किन्ने, अब जामा किन्ने, दसैँ आयो
సాసులు, వైట్ సాసులు.
दसैँ आयो लुगा किन्ने, बाजेको घरमा जाने।
My favourite favourite favourite. ఇవైతే నేను తినచ్చు. ఈ అన్నిట్లో కూడా నేను తినాల్సింది ఇది మాత్రమే, ఎందుకంటే ఇది మొత్తం చీసే ఉంది.
वाउ लिली मेमे जाने लिली स्वयम्भू बहिनी बा अब फुलको भाइ लुगा किन्ने अनि भोलि बाजेकोमा जाने, बाजेकोमा जाने, ममसँग बस्ने।
చికెన్ కానీ రొయ్యలు కానీ మటన్ కానీ ఏది లేదు. ఓకే, అది పెట్టుకుని వేడి చేసుకుని తింటాను. రాత్రి ఫుడ్ కదా తినకూడదేమో అస్సలు అనుకోను, వేడి చేసుకుంటాను తింటాను. Operation operation
Operation operation operation operation
you forget me, you forget me operation. Okay
राति सोए बाद सोइन्छ अपरेसन वाले।
<laughs> okay Mary, me too much doubt. Me mungkin this one mungkin morning too. This one morning maybe I put there. ఇప్పుడైతే Mary
आहा बहिनी
wait, sound easy, just five minutes, just five minutes. ఇప్పుడైతే కైమాలో పనిచేసే ఆ పెద్ద ఆయనకైతే నేనైతే ఫుడ్ అయితే పెట్టాలి కాబట్టి దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం అన్నీ ఒక బాక్సులో వేసేసి ఆయనకైతే ఇచ్చేద్దాము.
वाउ वाउ रोमी स्वयम्भू लिली स्वयम्भू लिली स्वयम्भू मेमे खै बाजे खै
కైమాలో పనిచేసే ఆయన నేపాలామా, వీళ్ళిద్దరేను.
यो बाजे त खोरो भन्ने
ఈ బాక్స్ కూడా ఇచ్చేద్దాము.
बाजे मम्मी त छोरो ले बारी।
పక్కింటి అన్నకి ఇచ్చాడు. Mary, you want this one? You want this one? Ashana Nati Kumar, take one plate. شنو يبي take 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 في مني هذا شنو burger. You want burger?
नमस्ते बबुई।
Man lo nila ba?
ఒక లాంగ్వేజ్లో మాట్లాడను, ఎందుకంటే నాకు పూర్తిగా ఇంగ్లీష్ రాదు, పూర్తిగా అరబీ రాదు. నా లాంగ్వేజే నాకు వస్తుంది తెలుగు, అంతేను.
Eh, bawa lo kata apa?
పూర్తిగా వచ్చేది తెలుగు లాంగ్వేజ్ మాత్రమే. అన్నీ కలిపి మాట్లాడతా, తట్టుకుంటే శక్తి ఉంటే తట్టుకోండి.
Ini mah dia apa lagi ni?
Mary call take pasta. You ఇలియం, I don't know what make you keep.
Tere ne project la bacha.
అదా నాతి Kumar. Best I take only patat because I can't kill this all. No,
Ya.
nah, too much food today Kumar.
Sayang sayang bere ni abuk lo meme de ma nam chong meme ni wala de la ka de la.
You want chapati Mary? Ah Mary, this one also. ఇది మేము కూడా తినొచ్చు.
Eh, kande. Yeah. Oh. Nyong nyong.
ఇప్పుడైతే ఈ ఫుడ్ ఈ Food ఈ ఫుడ్ ఈ ఫుడ్ ఈ సాసులు అన్నీ అయితే <laughs> చీ కాదు చే.
Ya. Che.
ఈ ఫుడ్ అయితే కైమాలో పనిచేసే ఆయనకైతే ఇచ్చాము. ఆయన ఒక్కడే తినడు ఈ ఫుడ్ అంతా, వేరే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చుకుంటాడు. ఈ విధంగా అయితే ఇవి ఆమెకి. మా ఫ్రెండ్కి అయితే pasta and chicken,
Ngai wajit we.
pasta chicken అయితే ఇచ్చాను. నాకైతే సమోసాలు ఒక శాండ్విచ్ అయితే తీసుకున్నాను, వెజ్. ఓకే, ఫైనల్లీ అయితే ఇది ఫుడ్, నైట్ ఫుడ్.
Gare ni la la ni lo yang tupai lo ni.
madam వాళ్ళు తెచ్చుకుంటారు కానీ పెద్దగా తినరు. అది ఉదయాన్నే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే తినే తినేస్తారు. Bye guys. Okay, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూసారు కదా ఈ వీడియో.
Lele.
ఈ వీడియో మీకు నచ్చితే please like చేయండి.
Yem meme deng soyam bre ni la pawai.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలా subscribe చేస్తే మన ఛానల్లో ఇంకొంతమందికి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది.
Ajam nang ajam ajam nang so meme deng ni ba nang.
ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది, ఈ వీడియో చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching. Sorry Mary, sorry.